హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్లో విజయనగర సామ్రాజ్యము మరియు విజయనగర రాజ్యాన్ని పరిపాలించిన రాజవంశాల గురించి చూద్దాం. అందులో ముందుగా సంగమ వంశము పదమూడు వందల ముప్పై ఆరు టు పద్నాలుగు వందల ఎనభై ఐదో సంవత్సరం వరకు పరిపాలించడం జరిగినది. ఈ వంశం మూల పురుషుడు ఎవరు అంటే సంగముడు. స్థాపకులు ఎవరు అంటే హరిహర మరియు బుక్కరాయలు. స్థాపన పదమూడు వందల ముప్పై ఆరు ఏప్రిల్ పద్దెనిమిదిన రాజ్య స్థాపన చేయడం జరిగినది. ఈ వంశంలో గొప్పవారు ఎవరంటే రెండవ దేవరాయలు. ఈయన యొక్క బిరుదు గజబేటకార బిరుదు, గజబేటకార బిరుదు. చివరి వారు ఎవరు అంటే ప్రౌఢదేవరాయలు. తరువాత సాళువ వంశము పద్నాలుగు వందల ఎనభై ఐదో సంవత్సరం నుండి పదిహేను వందల ఐదో సంవత్సరం వరకు పరిపాలించడం జరిగినది. మూలపురుషుడు ఎవరు అంటే మంగరాజు, సాలువ మంగు అని పిలవడం జరుగుతుంది. స్థాపకుడు ఎవరు అంటే సాలువ నరసింహవర్మ. ఇతని ఆస్థానంలో సుప్రసిద్ధ వాగ్గేయకారుడు ఎవరు అంటే అన్నమయ్య.